ప్రజాయుద్ధ నౌక గద్దరన్న వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఒక మహాకవి అంటాడు, పుట్టుక నీది, పుట్టుక నీది, చావు నీది, మధ్యలో జీవితం ప్రపంచానికి ప్రజలది అంటాడు. ఈ అంశాన్ని ప్రజాస్వామిక ఉద్యమాల్లో కానీ, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కానీ, మిగతా ఉద్యమంలో కానీ ఆచరించి చూపిన వాళ్ళల్లో జయశంకర్ సారు, అలాగే మొన్న మొన్న ఓ రెండు సంవత్సరాల కింద చనిపోయినటువంటి గద్దరన్న వారు కూడా వాళ్ళ ఆదర్శప్రాయాలు. చాలామంది సిద్ధాంతకర్తలు ఉంటారు, తత్వవేత్తలు ఉంటారు, కానీ చెప్పిన దాన్ని ఆచరించే వాళ్ళు కావాలి. ఆ ఆచరణలో తమ సాధ్యమైనంత వరకు ఆచరించి చూపిన వాళ్ళు వీళ్ళిద్దరు. అలాగే మనం ఎన్ని చెప్పుకున్నప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన సాధన తర్వాత ఈ పుష్కర కాలంలో ఇంకా అంటే ఆ భౌగోళిక తెలంగాణ సాధించుకున్నాం, సాధించుకుంటాం, సాధించుకున్నామని ఆనంద పారవశ్యంలో ఉన్నాం. కానీ సామాజికంగా కానీ మిగతా రాజకీయ అంశాల్లో కానీ తెలంగాణ ఈ పన్నెండు సంవత్సరాల్లో పెద్ద పురోగతి సాధించలేదని నా అభిప్రాయపడుతున్నాను. భౌగోళిక తెలంగాణ ఏర్పడ్డది తప్ప ఇక్కడ సామాజిక అంశమే కానీ మిగతా అంశాల్లో కూడా ఎవరికి స్వయం ప్రతిపత్తి లేదు. గత పది పది సంవత్సరాలు చేసినటువంటి ప్రభుత్వం కానీ ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ అనేక అంశాల్లో, ఇప్పుడు సినిమా రంగం అంశం కావచ్చు, ఇంకో అంశం కావచ్చు, ఇంకో అంశం కావచ్చు, మన కళ్ళ ముందు ఇప్పుడు నిన్న మొన్న చూస్తే తెలంగాణకు ఎటువంటి సంబంధం లేని రోశయ్య విగ్రహం తీసుకొచ్చి పెడతారు. అలాగే ఆసియా ఖండంలో అతిపెద్ద ఎన్టీఆర్ విగ్రహం తీసుకొచ్చి ఔటర్ రింగ్ రోడ్ కాడ పెడతామంటారు. సాంస్కృతిక దాడే కదా అది. మరెందుకో ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ పోరాటాలు చేసిన కొమరం భీముని తీసుకుపోయి విజయవాడలో పెట్టగలుగుతారా? సి నారాయణ రెడ్డి విగ్రహాన్ని విజయవాడలో పెట్టగలుగుతారా? ప్రభాకర్ రెడ్డి విగ్రహాన్ని విజయవాడలో పెట్టగలుగుతారా? అంటే మనం ఈ భౌగోళిక తెలంగాణ అంశం చుట్టే ఇంకా ఆనంద పారవశ్యంలో ఉంటే ఆంధ్ర వలసాధిపత్య వలసాధిపతులు, పెట్టుబడిదారులు వాళ్ళ దాడిని వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ పోతున్నారు. ఆ అంశాలను గుర్తించకుండా ఇంకా మనం ఇక్కడనే ఈ ఆనంద పారవశ్యంలో ఉంటే మాత్రం ఇంకొక పది పదిహేను సంవత్సరాల్లో ఈ తెలంగాణ ఎట్లయితుందో అనేది ఒక అంశాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ అటువైపు ప్రయాణాన్ని సాధించుకున్న తెలంగాణ, భౌగోళిక తెలంగాణను ప్రజల తెలంగాణ కావచ్చు, ప్రజాస్వామిక తెలంగాణ కావచ్చు, అటువైపు ప్రయాణం చేయాల్సిన అవసరం ఇక్కడ ఉన్నటువంటి బుద్ధిజీవులుగా, మేధావులుగా, ఉద్యమకారుల ఉద్యమకారులుగా మన మీద ఆధారపడి ఉంటుందని నేను విజ్ఞప్తి చేస్తాను, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.